ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవన్నీ మీకు. ప్రార్థన చేశారా? పొంది ఉన్నామని, దొరికినవని నమ్మండి. స్తోత్రం చెప్పాలి. వచ్చేసి నేను నమ్మండి. చూడండి, చూడండి. హల్లెలూయా. నువ్వు టై కట్టుకొని చక్కగా జాబుకి వెళ్తున్నట్టు కలగనండి. స్తోత్రం చెప్పాలి. కల అంటే కళ్ళు మూసుకొని కలరాని కలరాని అని కాదు, కళ్ళు మూసుకొని చూడు. స్తోత్రం చెప్పాలి. చూడు అంటున్నాను. నువ్వు సొంత ఇంట్లో ఉన్నట్టు కలగను అంటున్నాను నేను. నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉన్నట్లు కలగను. ఆ ప్రార్థనలోని దర్శనం చూడు. హల్లెలూయా. ఎవరో వచ్చినట్టు, అప్పులలో వచ్చి లాక్కుపోతున్నట్లు, చొక్కా పట్టుకున్నట్లు, ఇలాంటి దర్శనాలు ఎలాంటి ఊహల్లో కొలుతాడు. మీకు అర్థం కాలేదా? అప్పు తీరిపోయినట్టు, మంచి బిల్డింగులో నువ్వు ఉన్నట్లు, కారు కొని కారులో కుటుంబ సమేతంగా చర్చికి వచ్చినట్లు. ఇట్లా ఎందుకు చూడ? అట్లా చూసి అవి వస్తే అప్పు చేయమాక, పిచ్చి పని చేయమాక. మరలా స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. ఇది ఎవరితో చెప్పమాక, ఇది నీ పక్కోడితో కూడా చెప్పమాక. నువ్వేం ఊహిస్తున్నావో నీ మనసులో వాటిని నీ దర్శనము చూడు. అసలు దరిద్రము నీ మనసులో నుంచి వెళ్ళనివ్వండి. స్తోత్రం చెప్పాలి. నెగిటివ్గా ఆలోచించి, నెగిటివ్గా ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి నువ్వు కృషించిపోతావు. పాజిటివ్గా ఆలోచించండి. తండ్రి గొప్ప దేవుడు, ఆయన దగ్గర చాలా సంపద ఉంది. ఆయన సకల ఆశీర్వాదములకు కారణభూతుడని నమ్మండి. హల్లెలూయా. ముందు నీ పేదరికం, నీ దరిద్రం నీ మనసులో నుంచి తీసేయండి. నీ మనసులో నుండి తీసేయండి. మీకు ఉన్నదానిలో హోందాగా బ్రతకడం నేర్చుకోండి. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? మొన్న మధ్య ఒక ఫోటో చూశాను నేను. అరే కుర్చీ దారా, చిన్న కుర్చీ దారా, అదే హ్యాండిల్ లేని కుర్చీదా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. భలే, నాకు భలే నచ్చింది అది. ఓ పిల్లోడు నిష్ట దిగంబరి, ఇంతోడు 3 ఏళ్ళు ఉంటాయేమో, 3 సంవత్సరాలు ఉంటాయేమో, ఇంకా తక్కువే ఉంటాయేమో. నిష్ట దిగంబరి, నిష్ట దిగంబరి, ఒంటి నిండా బూడిద పూసుకొని, బూడిదంటే మట్టి పూసుకొని ఉన్నాడు వాడు. మరి ఆడెవడో కుర్చీలో కూర్చున్నాడు, చూసినట్టున్నాడు. వాడికేం కుర్చీలు లేవు, గుడిసెల్లో ఉన్నాడు కదా. కుర్చీలో 4 ఇటుకరాలు తీసుకొచ్చుకొని ఇదిగో ఇలా కుర్చీ పేర్చాడు. ఇటు ఇటు చేయి పెట్టుకోవడానికి హ్యాండిల్ కుర్చీ ఉందా, అటు ఇటు పేర్చి వెనకాల సింహాసనం లాగా పైదాకా పేర్చుకున్నాడు కుర్చీలు, వాడి తలకంటే పైకి పేర్చుకొని, అరే దాని మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చోరా, దీని మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చోరా.
మొత్తం విడవాలిగా. హల్లెలూయా. దీన్ని కలరాలా. ఆడికి యమాకాలు వచ్చింది. ఆ కింద కొటేషన్ ఏం రాశాడంటే, ఉన్నదానిలో దర్జాగా బ్రతకడం అంటే ఇదే కదా. అంటే వీడు పక్కింటోడి దగ్గరికి వెళ్ళి కుర్చీ దొంగతనం చేయలా, పక్కింటోడి ప్యాంటు దొంగతనం చేయలా, పక్కింటోడు చొక్కా దొంగతనం చేయలా, ఉన్న నిష్ట దిగంబరిగానే అక్కడున్న దాన్ని హోందాతనంగా మలుచుకున్నాడు బుడ్డోడు. 150 రూపాయలు చీరే గంజి ఉంచుతారుగా, గంజి ఉంచుతారుగా, ఆ గంజితో కొంచెం నీళ్లు పోసి శుభ్రంగా దాన్ని గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకుంటే 150 రూపాయల చీర కూడా పెట పెట పెటలాడుతుంటుంది. ఉన్న దానిలో ఓందాతనం. స్తోత్రం చెప్పగలరా? నువ్వు నమ్మి నన్ను అడిగితే, అడుగువానికి నమ్మాను పొంది ఉన్నామని నమ్మితే దేవుడు అవన్నీ ఇచ్చాడని నమ్మండి అంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్ప. అప్పటి వరకు కనిపెట్టుకోండి, అప్పటి వరకు దేవుని దగ్గర దీన మనసుతో కనిపెట్టుకోండి. దేవుడు నీ స్థితిగతులు దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా. స్తోత్రం చెప్పగలరా? అన్నా నేనేమన్నా ముఖేష్ అంబానీ అవుతానా, అదానీని అవుతానా? హే, అది ఆశీర్వాదం ఎందుకైద్ది? అంతెందుకు మనకే చండాలపు డబ్బు, అంతొత్తే మనం నాశనం అయిపోతాం. తట్టుకుని దమ్ము ఉండాలి కదా. దరిద్రం ఒట్టి డబ్బే ఉండకూడదమ్మా. నిండు వందనాలు. హల్లెలూయా. మనకు ఒక థ్రిల్ ఉండాలా. మనమే ఈ సంవత్సరంలో ఇంత సంపాదించుకోవాలా, ఈ 4 సంవత్సరాలు ఇంత సంపాదించాలి, ఇలా మన కష్టార్జితం రావాలి, దాంట్లో నుంచి పైకి రావాలి అని ఒక అద్భుతమైన ప్రణాళికలు ఉండాలి తప్ప అలాంటి నీకొద్దు. ఎవడో దోష పెడితే తీసుకొని పైకి రావడం వద్దు. అర్థమవుతుందండి? నువ్వు అంచెలంచెలుగా పైకి రావాలి. స్తోత్రం చెప్పాలి. నీకు కింద వాడి బాధ కూడా తెలియాలి, కష్ట సుఖాలు కూడా నీకు తెలియాలి. దాని గురించి నువ్వు ప్రార్థన చేయి, అడుగు, దేవుడు నీకు ఇస్తాడు.